అందరికీ నమస్కారం. నేను చదవబోయే కథ పేరు ఇంటర్వ్యూ. రచన మాదిరెడ్డి సులోచన. మా స్నేహితురాలు కమల నైజీరియా, రోడేషియా మొదలగు దేశాల్లో ఉపాధ్యాయునిగా పనిచేసి స్వదేశం మీద ప్రేమతోనో విదేశం మీద విసుగుతోనో తిరిగి మన దేశం వచ్చింది. లౌడ్ స్పీకర్ తీసుకుని అరిచినట్టు డిఈఓ, డిపిఐ ఆఫీసుల ముందు అరిచింది. నేను డ్యూటీలో జాయిన్ అవుతానయ్య బాబు అంటూ. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, కమల చక్కగా పాఠాలు చెబుతుంది. పాఠం చెబుతూ పాట పాడినట్టు పరవశించిపోయే ఒక్క మా కమలనే చూశాను. రూల్స్ రెగ్యులేషన్స్ చూపిస్తూ ఒక శుభముహూర్తాన your request to rejoin the duty is rejected అంటూ ఆరక్షరం పదే పదే వాడి ఓ ఉత్తరం రాశాడు. మీ ఆయనకు చక్కని ఉద్యోగం ఉంది, ఇల్లు పిల్లలను చూసుకో, ఈ తాపత్రయం దేనికి అన్నాను. క్రాంతి, పిచ్చిగా వాగితే తన్నులు తింటావు జాగ్రత్త. నేను అన్నం తినకపోయినా బ్రతకగలనేమో కానీ పాఠాలు చెప్పకపోతే బ్రతకలేను. ఆ సంగతి నీకు తెలుసు. సంపాదన గురించి ఎవడు తాపత్రయపడుతున్నారో, లింగో లిటుకు అన్నట్టు ఇద్దరు పిల్లలు బడికి వెళ్ళిపోతే ఇక కూర్చొని గోళ్ళు గిల్లుకోనా కయ్యమంది కమల. ఏం చేయాలి మరి? నాకు తనను చూస్తే జాలిగా ఉంది. నేనే గనక ప్రభుత్వ ఆఫీసులో ఉంటే కళ్ళు మూసుకొని కమలకు ఉద్యోగం ఇచ్చేదాన్ని. కమల నా స్నేహితురాలని కాదు, దానికి పాఠాలు చెప్పటంలో గల నైపుణ్యం నాకు తెలుసు. ఏం చేస్తాం, ముడి సరుకు లాంటి కొన్ని రూల్స్ దేశ ప్రగతిని నిరోధిస్తున్నాయేమో. చూడవే క్రాంతి, నా అభ్యర్థన త్రోసివేశారట ఏడుపు గొంతుకతో అన్నది. తనను చూస్తే నా హృదయంలో ముళ్ళు గుచ్చుకున్నట్టు అయ్యింది. 10,000 రూపాయలు నష్టం వచ్చిన రోజు కూడా అంత బాధపడలేదు. ఒక పని చెయ్యి కమల. చెయ్యి అనటం ఏమిటి కర్మ, నీలాంటి వారు చెయ్యాలి. ఓ ఇన్స్టిట్యూట్ నువ్వే ఎందుకు ప్రారంభించకూడదు అన్నాను. ఒక్కదానివల్ల ఏమవుతుంది, నేను సహాయం చేస్తాను సరా అన్నాను. కానీ మాట నిలబెట్టుకోలేకపోయాను. ఈ నిర్ణయం గత సంవత్సరం జరిగింది. మా దురదృష్టం ఏమిటంటే అది అంతర్జాతీయ మహిళా సంవత్సరం. నాకు రోజు ఒక ఆహ్వానం. నిజంగా కొన్నిసార్లు ఇష్టం లేకపోయినా తెలిసిన వారి కోసమో మర్యాద కోసమో వెళ్ళవలసి వచ్చేది. అప్పుడే మా ఇంట్లో కొందరు బంధువులు తిష్ట వేశారు. కమల విషయమే మర్చిపోయాను. హఠాత్తుగా నెల రోజుల క్రితం హడావుడిగా వచ్చింది కమల. నేను ముఖం చూపడానికి సిగ్గుపడ్డాను.
సారీ, నేను నా వాగ్దానం నిలుపుకోలేకపోయాను అన్నాను గిల్టీగా. సరేలే, నిలుపుకుంటావని నేను ఊహించలేదు కాబట్టి పెద్దగా బాధపడలేదు. వచ్చే సంవత్సరం 2 సెక్షన్లు మెట్రిక్ ఫెయిల్ అయిన వారికి ట్యుటోరియల్ కాలేజీ మొదలు పెట్టాలని ఉంది అన్నది. గుడ్. ఇంత చేసినా నీకు పాఠం చెప్పే అవకాశం రాలేదనేనా ట్యుటోరియల్ కాలేజీ పెట్టడం అన్నాను నవ్వుతూ. తను నవ్వేసింది. నీ ఊహ నిజమే. ఓ నలుగురు టీచర్లు కావాలి. SGBT training అయిన వారు కావాలని ప్రకటించాను. సోమవారం 11 గంటలకు వస్తారు. ప్రభుత్వ ప్రతినిధిగా ఒక హెడ్మిస్ట్రెస్ వస్తుంది. నేను నువ్వు ఉందాం చాలు. బాప్రే, నేను ఇంటర్వ్యూ కమిటీ మెంబర్నా? సందేహమా? నీవు మనుషుల్ని త్వరగా అంచనా వేస్తావు. అమ్మమ్మ, అంతంత పెద్ద మాటలు ఎందుకు? అలాగే వస్తాను, ఎంత పని ఉన్నా వస్తాను అన్నాను. కమల వెళ్ళిపోయింది. సోమవారం బడి ఆవరణలో ఉన్న జనాన్ని చూసి ఆశ్చర్యపోయాను. దాదాపు 200 మంది ఉన్నారు. అందరూ అభ్యర్థులు కారు, కొందరు అభ్యర్థుల తాలూకా వారు. అక్కడ నిల్చున్న ఓ అమ్మాయి నన్ను ఆకర్షించింది. సన్నగా తెల్లగా అప్పుడే విచ్చిన తెల్ల గులాబీలా ఉంది. ఉద్యోగం కోసం వచ్చావా? అడగకుండా ఉండలేకపోయాను. అవునండి, మిమ్మల్ని మా మహిళా మండలి వార్షికోత్సవంలో చూశాను అన్నది సంబరంగా. అలాగా నవ్వి లోపలికి వెళ్ళాను. నాకు ఆ అమ్మాయి మహిళా మండలిలో చలాగ్గా తిరగటం, మా తెలుగు తల్లికి పాడటం గుర్తుకు వచ్చింది. ఇలాంటి వారు కావాలి, పిల్లలతో ఆడుతూ పాడుతూ పాఠం చెప్తారు అనుకున్నాను. వచ్చావా? కమల నవ్వుతూ కుర్చీ చూపింది. అక్కడ కూర్చున్న హెడ్మిస్ట్రెస్ను పరిచయం చేసింది. నమస్కారాలు, కాఫీలు అయ్యాయి. 11 కావస్తుంది, పిలుద్దామా? కమల అడిగింది. కానీ అన్నాను. ఆమె తన దగ్గర హెల్పర్గా ఉన్న దేవమ్మకు సూచనలు ఇచ్చింది. ఓ 10 మంది వచ్చారు ఒక గంటలో. ఒక్కరూ నచ్చలేదు. మన విద్యా విధానంలోని లోట లేక వారి అశ్రద్ధ అర్థం కాలేదు. ముగ్గురికి విసుగ్గా ఉంది. 11వ క్యాండిడేట్గా ఇందాకటి తెల్ల గులాబీ లాంటి అమ్మాయి వచ్చింది. నేను గదిలో ఏం జరుగుతుందో గ్రహించే స్థితిలో లేను. ఆమె మీదే ఉంది నా దృష్టి. ఆమె నమస్కరించి ఎదుటి కుర్చీలో కూర్చుంది. నీ పేరేమిటమ్మా అన్నాను. దాని పేరా అండి, చాలా పురాతనమైనది, కానీ అధునాతనం చేసి పిలుచుకోవచ్చు. అలివేలు మంగతాయారు లత, లత అని ముద్దుగా పిలుచుకోవచ్చు. ఈ మాటలు 100 మైళ్ళ వేగాన్ని మించి వచ్చాయి. ఉలిక్కిపడి చూశాము. తలుపు దగ్గర ఒక నడి వయస్కురాలు నిల్చుంది. దేవమ్మ చెయ్యి అడ్డం పెట్టకపోతే ఆమె లోపలికి వచ్చేలా ఉంది.
మీరెవరు? ఏమండోయ్, ఆ మాత్రం గ్రహించలేరా? లత తల్లిని. అవునులేండి, దాన్ని నన్ను చూసి తల్లి కూతుళ్ళు అనుకోరు. దానికంతా మా చెల్లెలి పోలిక వచ్చింది. పచ్చని జాంపండులా ఉంటుంది. దేవమ్మ, కమల అసహనంగా అరిచింది. నాకు బలహీనత ఉంది. ఎవరినైనా కసిరినట్టు మాట్లాడితే సహించలేను. కొన్నిసార్లు అది అవసరం. అందులో నాకంటే పెద్దవారిని కసరటం అసలు సహించలేను. అందుకే కళ్ళతోనే కమలను వారించాను. నేను వెళ్ళాను లేచి. చూడండి, మీరు అక్కడ కూర్చోండి, అమ్మాయిని ఇంటర్వ్యూ కాగానే పంపిస్తాము అన్నాను. అదొక్కతే కూర్చుంటే భయపడిపోతుందమ్మా. అసలు పరీక్షలప్పుడు కూడా నేను ఎంతో ఇదిగా వెంటే ఉన్నాను. ఆవిడది అమాయకతో అతి తెలివో తెలియలేదు. అమ్మా, నువ్వు బయట కూర్చో. ఆ అమ్మాయి ఇబ్బందిగా చూసింది. చూసారా దానికి ఎంత అభిమానమో. నేను వచ్చి అలా కూర్చుంటాను అన్నది అభిమానంగా. కూర్చోండి, ఇప్పటికే సమయం చాలా వేస్ట్ అయింది. కమల చికాగ్గా చూసింది. కొంచెం దూరంలో వేసిన కుర్చీలో కూర్చున్నదామె. మీ అమ్మాయిని భయపెట్టం కానీ మీరు నిశ్శబ్దంగా కూర్చోండి అన్నాను. ఆవిడ తల ఊపింది. వర్షం వెలిసినట్టు అనిపించింది. చూడమ్మా, నీకేం భయం లేదు, నిర్భయంగా జవాబులు చెప్పు ఏం అన్నాను. ఏ బడిలో చదివావు? కమల అడిగింది. అయ్యో, మాకు కాన్వెంట్లో చదివించాలని ఉందమ్మా. ఏం చేస్తాం, అది పుట్టేనాటికే ఆయన రాబడి తగ్గిపోయిందాయే. బలరాం పంతులు గారైతే ఇది నీ కడుపున ఎలా పుట్టిందో గాని ఇంగ్లాండ్లో పుట్టవలసిన పిల్ల అనేవారు. అక్కడికి ఓ పూట ఉపవాసముండైనా కాన్వెంట్లో చేర్పించాలనుకున్నాము. వాళ్ళకెంత గేరని తెల్ల పుల్ల బట్టలు వేసుకున్న వారినే చూస్తారు. ఈసారి ముగ్గురము ఆమె వాక్ప్రవాహానికి ముగ్ధులమైనట్లు చూస్తూ కూర్చున్నాం. అదీ కాక ఇప్పుడు మరో ఇబ్బంది అండోయ్. డొనేషన్స్, ఆ ఫీజులు ఈ ఫీజులు అంటూ ప్రాణాలు తీస్తారు. మీలాంటి వారు ప్రైవేటుగా బడి పెట్టడం చాలా ప్రశంసనీయం. కానీ అది సక్రమంగా నడపాలి. ఎందుకంటారా? అది పెట్టిన వారు చూసుకుంటారులేండి, హెడ్మిస్ట్రెస్ అన్నారు చురుగ్గా. అబ్బెబ్బే, చూచుకోరని కాదు, సరైన సహకారం దొరకాలి. అది దొరకాలంటే మరి మంచి ఉపాధ్యాయునుల ఎంపిక జరగాలి. అది జరగాలంటే మా అమ్మాయి లాంటి వారిని తీసుకోవాలి.
ఆహా, అమ్మాయినే తీసుకోమని కాదు, మా అమ్మాయి గురించి నేను గొప్ప చెప్పటం కాదు. ఏం పిల్లండి, అద్భుతమైన పిల్ల. ఆవిడ మైమరిచి చెబుతుంటే ఆశ్చర్యపోవటం మా వంతయింది. కొందరికి ఎదుటివారిని డమ్మీలు చేసి తాము రేడియో పాత్ర నిర్వహించటం బాగా చేతనవుతుందేమో. సరే, మీరు చెప్పారు కదా, అమ్మాయికి ఏ సంగతి పోస్ట్ ద్వారా తెలుపుతాము అన్నది కమల. అమ్మమ్మ, ఎంత మాట! ఇంటర్వ్యూ అంటే నాకు తెలియదు అనుకున్నారేమో. మా నాన్నగారు పెద్ద ఆఫీసరండోయ్, మీరు వినే ఉంటారు. కంకర సాంబశివరావు అంటే ఎంత అది, ఎంత ఇది. ఇక మా అత్తగారింటి వైపు వారేం తీసిపోలేదు. వాసులు. ఆయన 4 ఊర్లకు పెత్తందారు. ఒక నౌకర్ను పెట్టుకోవాలంటే ఎన్ని చూసేవారని. అమ్మో, ఆ కాలమే పోయింది. మా అమ్మాయి అని కాదు కానండి, అది పాఠం చెప్తే పిల్లలు తప్పక పాస్ అవుతారన్న గ్యారంటీ ఉందండి. మమ్మల్ని ప్రశ్నలు అడగమంటారా లేక విసుగ్గా అడగబోయాను. మధ్యలోనే త్రుంచివేసింది. అబ్బే, ఎంత మాట, అడగాలండి. అలాంటి ఇలాంటి ప్రశ్నలు కాదు, కాస్త గట్టిగానే అడగాలి. అమ్మయ్య అనుకుని ఏదో అడగబోయాను. ఒక్క సందేహం చెప్పండి అన్నాను. నాకు కుతూహలంగా ఉంది. మీరు ఈ బడి స్థాపనలో భాగస్వాములా? అనుకోండి. మరి మీరు రచయిత్రులేమో, విద్యా విధానం సంగతి ఏం తెలుసు అన్నదావిడ. కమల ఏదో జవాబు ఇవ్వబోయింది. కళ్ళతోనే వారించాను. నేను నా గురించి రాసింది ఎప్పుడూ చదవలేదా? వృత్తిరీత్యా ఉపాధ్యాయునినే. చూడండి, రచయిత్రుల రచనలంటే నాకు పడదు. ఏమున్నాయి ప్రేమ కథలు తప్ప. మీకు అడ్డు వస్తున్నానని అనుకోకండి. రచయితలలో ఎవరివి ఎక్కువగా చదువుతారు? డాక్టర్ వరప్రసాద్ రెడ్డివి, ఆచార్య ఆత్రేయ గారివి. బల్ల మీద ఉన్న గ్లాస్ అందుకుని నీళ్లు గడగడ తాగేశాను. మిమ్మల్ని అడుగుతున్నానని మరోలా అనుకోకండి. మీరు ఎక్కడైనా పనిచేశారా? చేశాను. నేను పనిచేసిన బడుల పేర్లు చెప్పాను. ఆహా, అక్కడ చాలా తెలివైన వారినే తీసుకుంటారని విన్నానులేండి. ఆ హెడ్ మాస్టర్కి ఓసారి ఉత్తరం రాశాను, ఇలా మా అమ్మాయి ఉందని. చాలా సంస్కారవంతుడులేండి. మాకు మీ అమ్మాయిని అపాయింట్ చేసే భాగ్యం లేనందుకు విచారిస్తున్నాను. ఇంతకంటే మంచి బడిలో ఆమెను వేయిస్తానన్నాడు. వేయించలేదే.
ఏ మాట కామాటేనండోయ్. మీకు తెలుసో లేదో నాకు ఆత్మాభిమానం హెచ్చు. ఇస్తానన్న వాడి దగ్గరల్లా పుచ్చుకుంటాననే అనుకుంటున్నారా? ఇంతకీ వారేం చదివారో? కమల వంక చూసింది. ఇప్పుడు మనల్ని ఆవిడ ఇంటర్వ్యూ చేస్తుందనుకోనా మనమా? కమల మెల్లగా అడిగింది నన్ను. మనల్నే ఆవిడ చేస్తుంది, సందేహం లేదు. మిగిలిన క్యాండిడేట్స్ని పిలవండి, హెడ్ మిస్ట్రెస్ విసుక్కున్నారు. ఏమిటండి అలా తొందరపడతారు? మా నాయనమ్మ ఎప్పుడూ చెప్పేది తొందరపాటు పనికిరాదని, నిదానమే ప్రధానమని. అన్నట్టు మా అమ్మాయిని మీరు ప్రశ్నించనే లేదు కదా. అమ్మాయి మీరు ఏ ప్రశ్న అడిగినా జవాబు చెప్తుంది. దాని తెలివితేటల ముందు మనమంతా బలాదూరే అని అనుకోండి. ఏమండి, మీ పేరేమిటో కానీ నా మాట వింటారా అన్నాను, ఆవిడ పేరుతో పాటు ఇంకేం కథ చెప్తుందోనని భయపడుతూ. చెప్పండి, నేను అందరి మాటలు వింటున్నాను అన్నది. అమ్మయ్యా, ఎంత చిన్నగా జవాబిచ్చింది. అయితే మన మాట వింటుంది. ఇంటర్వ్యూ జరుగుతుండగా క్యాండిడేట్స్ తప్ప ఎవరూ ఉండరు. మీరేదో పెద్దవారని ఉంచుదామనుకున్నాము. మీ అమ్మాయి ఇతరులు ఉన్నారు. మీరు దయచేసి నిశ్శబ్దంగా బయట కూర్చుంటారా అన్నాను. మంచిదిలేండి, అలాగే అన్నది చిన్నబుచ్చుకుంటున్నట్టు. ఆవిడ మళ్ళీ వస్తుందేమోనని భయం చేత తీసుకువెళ్ళి బయట చివర బెంచిపై కూర్చుండబెట్టాను. తిరిగి వచ్చేసరికి మిగిలిన ఇద్దరు మంచినీళ్ళు త్రాగుతున్నారు. మిగిలిన వారిని ఇంటర్వ్యూ చేశాము. 4 గంటలయింది. అందరూ వెళ్ళిపోయారు. అలివేలు మంగతాయారు పాపం చాలా బాగా జవాబులు చెప్పింది. కమలకు ఆమెను తీసుకోవాలని లేదు. మనము బలవంతం చెయ్యలేముగా. ఇద్దరిని ఎన్నిక చేసింది. కాసేపు ఇంటర్వ్యూ విషయాలు చెప్పుకొని వెళ్ళిపోయాము. 4 రోజులు గడిచాయి. ఓ సాయంత్రం అలా వాక్కు వెడదామని బయలుదేరాను. నన్ను గుర్తుపట్టారా? నమస్కరిస్తూ ఓ యువతి ఎదురు వచ్చింది. అలివేలు మంగతాయారు కదూ? అవునండి. మీరు ఎటో వెడుతున్నట్టున్నారు? ఊరికనే. చెప్పు, ఏమిటి విశేషాలు అన్నాను. మీరే చెప్పాలండి. నేను సెలెక్ట్ కాలేదా అండి? దీనంగా ప్రశ్నించింది. జాలి వేసింది. ఉద్యోగం అంత అవసరమా అన్నాను. నా పిచ్చిగాని అవసరం లేనివారు కూడా ఉంటారా? అవునండి, ట్రైనింగ్ అయ్యి 3 సంవత్సరాలు కావస్తుంది. ఎక్కడా దొరకటం లేదు. రికమెండేషను లంచమో కావాలట కదండి అన్నది. మొన్న మేము జరిపిన ఇంటర్వ్యూలో లంచాలు తీసుకోలేదు. అవునండి, ఆ అమ్మాయి కళ్ళు నీటితో నిండాయి. మా అమ్మకు ఒక విధమైన భయం పట్టుకుందండి. నేను అమాయకురాలినని నమ్మకం కలిగింది. అందుకే తను కల్పించుకుంటుంది. ఇంటికి వెళ్ళి ఏడుస్తాను, భయపెడతాను. అప్పటికి సరే అంటుంది, మళ్ళీ మర్చిపోతుంది. అలాంటప్పుడు ఒంటరిగా వెళ్ళమ్మా. ఇంటికి వచ్చిన ఉత్తరాలు అమ్మ చూస్తుంది. ఈసారి ఏదో విధంగా ఆమెను రాకుండా చెయ్యి. మేలో జడ్పీ వారి ఇంటర్వ్యూలు ఉన్నాయి. చైర్మన్ గారితో ఒక్క మాట. నేను చెప్పనవసరం లేదు, నీకు ఆయన తప్పక ఇస్తారు అన్నాను. ఆ అమ్మాయి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయింది. నాకు అకస్మాత్తుగా చింతామణిలోని పద్యం గుర్తుకు వచ్చింది. అందమైన వేశ్యలను సృష్టించి వేశ్య మాతలను కాపలా పెట్టారని. వారు కుమార్తెల భవిష్యత్తు కోసం పీడిస్తే ఈ తల్లి తన అమాయకత వల్ల పిల్ల భవిష్యత్తుకు అడ్డుపడుతున్నానన్న సంగతి గ్రహించదు ఎందుకో. ఆలోచిస్తూ ముందుకు సాగాను. కథ సమాప్తం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.